కోరుచున్నాం. ఈ ఉద్యానవనం గురించి ఒక రెండు మాటలు మాట్లాడిన తర్వాత కార్యక్రమంలోకి వెళ్దాం. ఈ యొక్క ప్రాంతం ఎంత దారుణమైన పరిస్థితిలో ఉండేదో అటువంటి ఒక ఆయన ఆలోచనతో ఇక్కడ ఒక ఓపెన్ ఎయిర్ థియేటర్, అలాగే ఒక యోగా మందిరం, ఇలా ప్రతి కాలేజీకి నడుచుకుంటూ వెళ్ళి మళ్ళా కాలేజీ నుంచి రైల్వే స్టేషన్కి వచ్చి మళ్ళా ఆకివీడు రైలుకి రావటం, ఈ విధంగా ఇంటర్మీడియట్ కానివ్వండి తనిఖీ చేయటానికి పెద్దలు మన శాసనసభ్యులు కనుమూరు ఉంది.
ఇప్పుడు నాకు విఎన్ఆర్ కాలేజీలో సీట్ ఇవ్వలేదు మన వాళ్ళు.
ఆయన ఒక గర్భిణీ స్త్రీని పరామర్శించుదామని ఆ యొక్క వార్డులోకి వెళ్ళిన సరఫరా ట్యాంకు ఒక పక్క అగ్నిమాపక.
ఒక గర్భిణీ స్త్రీని పరామర్శించేటప్పుడు పొగ వస్తుంది, వాసన వస్తుంది, ఏంట్రా అంటే ఆ మూసిన కిటికీ చూపెడితే చాలా దారుణంగా ఉంది పరిస్థితి. అప్పుడు అనుకున్నాం, తక్షణం ఇరవై నాలుగు గంటల్లో ఇక్కడ ఫర్దర్ డంప్ చేయొద్దు, దీన్ని తీసేయటం జరగాలి, తర్వాత దీన్ని ఒక పార్క్ చేయాలి అని చెప్పి అనుకుంటే ఆ మాట పెద్దలు సత్యనారాయణ రాజు గారికి తెలిసి వారంతట వారు నాకు ఫోన్ చేసి మీరు ఏదో పార్క్ అనుకుంటున్నారంట, ఎంత అవుతుంది అంటే, నాటకాలకి లేకపోతే మ్యూజికల్ నైట్స్కే కాదు, చిన్న చిన్న కుటుంబాల్లో ఏదైనా చక్కటి కార్యక్రమాలు చేసుకోవాలన్నా కూడా అతి తక్కువ మెయింటెనెన్స్ కాస్ట్లో వాళ్ళకి కూడా ఇవ్వడానికి ఉంటుందని ఓపెన్ ఎయిర్ థియేటర్ చాలా మంచి డిజైన్స్ ఆర్కిటెక్ట్స్తో చేయించాం. తప్పకుండా దసరా నాటికి మీ గ్రామ దేవతల ఆశీర్వాదంతో తప్పకుండా పూర్తి చేయగలమన్న పరిపూర్ణ విశ్వాసం నాకుంది. అలాగే ఈ మీ అదృష్టం, ఈ నియోజకవర్గం అదృష్టం ఏంటంటే, నేనున్న ఈ సమయంలో ఆయన బ్యాంక్ మేనేజింగ్ డైరెక్టర్గా ఉండటం ఎన్నో రకాలుగా, అంతేకాకుండా ఆయన సహకారంతో ఇంకా మనకి దుంపగడప కాలేజీకి కూడా ఎల్ఐసి ద్వారా ఒక కోటి రూపాయలు, అలాగే ఆయన చిన్నప్పుడు చదువుకున్న హై స్కూల్కి కూడా ఇంకొక ఆయన స్నేహితుల బ్యాంకు ద్వారా ఇంకొక యాభై లక్షలు కూడా మీ ఊరికి ఆయన ద్వారా తీసుకురావడం జరిగింది. కాబట్టి మీ ఆకివీడు ప్రజలు మీరు ఎప్పటికీ సత్యనారాయణ రాజు గారి రుణం అయితే తీర్చుకోలేరు. అంతవరకు నేను ఖచ్చితంగా చెప్పగలను.
మనకు కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే గారు, ఆయన గురించి ఇప్పుడున్నది కాదు, మనం లాస్ట్ ఏడెనిమిదేళ్ళుగా ఆయన అందరికీ సుపరిచితుడే. ఆయన పేపర్ చదివే వాళ్ళకి కానీ టీవీ వినే వాళ్ళకి కానీ చాలా డైనమిక్ లీడర్ ఇక్కడికి వచ్చారని తెలిసి మా ఫ్రెండ్స్ ద్వారా, మా బ్రదర్ ద్వారా, వీళ్ళ ద్వారా ఆయన మనకు రాగానే ఆకివీడులో చాలా మంచి పనులు స్టార్ట్ చేశారు, ఆకివీడు బాగా క్లీన్ చేస్తున్నారు, రోడ్లన్నీ వైడెన్ చేస్తున్నారు అని చెప్పినప్పుడు భలే హ్యాపీ అనిపించింది. సరేలే ఎవరో ఒకళ్ళు అంటే ఇది ఇటువంటి పనులు చేయాలంటే విపరీతమైన పట్టుదల ఉండాలి. ఆ పట్టుదల లేకపోతే చేయలేరు. ఎందుకంటే అడ్డబొ అడ్డం పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. ఏదైనా మంచి పని చేద్దాం అనుకుంటే అడ్డ పెట్టేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఆ విపరీతమైన పట్టుదల ఉండే వ్యక్తి మీకు ఎమ్మెల్యేగా రావటం ఒకటి అదృష్టం మనందరికీను. అది కాకపోయినా ఆయనకి ఈ సంకల్పం కలగటం ఒక అదృష్టం. ఆ సంకల్పం కలిగి అంత మంచి పనులు చేస్తున్నప్పుడు మనకు కూడా తోచిన ఉడతా భక్తిగా ఏదైనా చేస్తే బాగుంటుందని చెప్పి సారు గారితో కలిసినప్పుడు ఖచ్చితంగా ఏది ఉన్నా కూడా మంచి పని చెప్పండి సార్, తప్పకుండా నేను కూడా నాకు తోచింది చేయ చేయగలుగుతాను, చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పాను.
అలాగే ఆ వాటర్ డంపింగ్ యార్డ్ని ఇప్పుడు ఇప్పుడు చూస్తుంటే ఇదివరకు చూసిన దానికి ఒక మనిషి తలుచుకుంటే ఎంత తక్కువ కాలంలో ఎంత మార్పు కనపడుతుంది అన్నది ఇది ఒక పెద్ద నిదర్శనం. అయితే అలా అనుకునే వ్యక్తి దొరకడం మన అదృష్టం. అది ఈయన రూపంలో మనకు దొరకడం మన అందరి అదృష్టం. సో ఆయన ఉన్న ఈ టైంలో ఎన్ని మంచి పనులు మనం చేయించుకోగలము, అన్ని మంచి పనులు చేయించేసుకోండి. చేయించుకుంటే అడగండి, అడిగితే ఖచ్చితంగా చేస్తారు. చేస్తే మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం మనకు వస్తుందో లేదో తెలీదు. సో ఈ ఊరు బాగుపడుతుంది, ఊరు బాగుపడితే మన నెక్స్ట్ జనరేషన్ బాగుపడుతుంది, పిల్లలు బాగుపడతారు. పిల్లలు బాగుపడితే అలాగే నాకంటే బాగా చదువుకున్న వాళ్ళు చాలామంది ఉండొచ్చు, వాళ్ళు నాకంటే పైకి రావచ్చు. అలా పైకి వచ్చిన వాళ్ళు మళ్ళీ మన ఊరికి చాలా మంచి చేయొచ్చు.